వాళ్ళు చెప్తుంటారు కడిగిన ముత్యం, మా అన్న కడిగిన ముత్యం లాగొస్తాడు. మీ అన్న కడిగిన ముత్యం కాదు వైసీపీ నాయకులారా, మీ అన్నకు ఆర్థిక నేరస్తుడు అని కూడా మీకు మనవి చేస్తున్నా. ఈ కంపెనీకి, ఈ సరస్వతి పవర్కి లైమ్ స్టోన్ మైనింగ్కి పర్మిషన్ అడిగారు. అసలు పవర్ కంపెనీకి లైమ్ స్టోన్ మైనింగ్తో ఏం పని? లైమ్ స్టోన్ మైనింగ్ కావాల్సింది సిమెంట్ కంపెనీకి. సరే, నువ్వు పెట్టావు, ఎప్పుడు పెట్టావు? 12/6/2008లో లైమ్ స్టోన్ మైనింగ్కి పర్మిషన్ అడిగింది సరస్వతి పవర్, వైఎస్ భారతక్క డైరెక్టర్. పర్మిషన్ పెడితే ఆ రోజు మెమరాండమ్ ఆఫ్ ఆర్టికల్స్ కానీ ఆర్ఓసిలో కానీ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టే పర్మిషన్ కూడా ఆ రోజు సరస్వతి పవర్కి లేదు. ఎప్పుడొచ్చింది? నెల తర్వాత 15/7/2008లో సరస్వతి పవర్కి ఎంఓయూలో ఆర్టికల్స్ ఆఫ్ మెమరాండంలో మీరు సిమెంట్ కంపెనీ కూడా పెట్టచ్చు అని ఆ రోజు పర్మిషన్ ఇచ్చింది. సరే, 2009లో ఏప్రిల్ 16 ఎలక్షన్స్ జరిగినాయి. 2009లో ఏప్రిల్ 16 ఎలక్షన్ జరిగితే మే 16, మే నెల 16వ తేదీ రిజల్ట్స్ డిక్లేర్ అయ్యి కాంగ్రెస్ పార్టీ గెలిచింది, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా అవుతున్నాడని ఆ రోజు డిక్లేర్ అయిన తర్వాత కరెక్ట్గా 2 రోజుల్లో రిజల్ట్స్ వచ్చిన రెండో రోజుకి జీవో నంబర్ 107 అంటే ఈ మైనింగ్కి పర్మిషన్ ఇచ్చి ఈ మైనింగ్ లీజ్ ఇచ్చారు. కరెక్ట్గా ఎలక్షన్స్ అయిన రెండో రోజు, 2 days, ఒక్క రోజు లేట్లా ఆ రోజు మైనింగ్ లైసెన్స్ ఇచ్చిన రోజుకి వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కూడా కాదు. ఆయన లైసెన్స్ ఇచ్చిన రెండో రోజుకి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అంటే ఏమంటారని అడుగుతున్నా, మీ డాడీ మా వైఎస్ఆర్ ఎలక్షన్లు గెలవంగానే పక్క రోజు జీవో నంబర్ 107 ఇచ్చేసి 1500 ఎకరాలు మైనింగ్ లీజ్ ఇస్తారా అని మేము అడుగుతున్నాం. 1515.8 ఎకరాలు మైనింగ్ లీజ్ ఇస్తారా అని నేను అడుగుతున్నా. ఎందుగా జైలు వేసింది మిమ్మల్ని? ఊరికేనా? ఇటువంటి పిచ్చి చేష్టాలు చేసి ఆర్థిక నేరాలు చేసి అడ్డగోలుగా దోసుకుంటే మిమ్మల్ని జైలుకి పెట్టారు. నువ్వు తప్పు చేస్తే జైల్లో వేశారు. పాపం రాజశేఖర రెడ్డి బిడ్డ ఫుడ్డుకు కూడా డబ్బులు లేవు, రోజు ఉప్మా తింటున్నాడు. పాపం మా పెద్ద ఆయన సీఎం అయ్యాడు. సరే ఓకే.
అక్కడ లైమ్ స్టోన్ మైనింగ్కి రాయల్టీ ఎంత తెలుసా? టన్నుకి ఎంత ఉంటుంది రాయల్టీ? 5 రూపాయలు. 5 రూపాయలు. సెస్ ఎంత తెలుసా? గవర్నమెంట్ సెస్ దాని మీద 3 రూపాయలు. ఈ భూములు ఏది తీసుకున్నారో ఈ భూములకి రెంట్ ఎంత తెలుసా? హెక్టార్కి 200. 200 రూపాయలు సంవత్సరానికి. 2.5 ఎకరాకి, 2.5 ఎకరాకి సంవత్సరానికి 200 రూపాయలు. ఫ్రీగా ఇచ్చుకోండిరా, ఎందుకురా ఈ గోల మనకా? ఊరికే ఇచ్చుకోండి. ఏంది దోపిడీ అని అడుగుతున్నాం.